ఒక వ్యక్తి అట మంచు పర్వతాల్లోకి వెళ్ళాడట. చాలా హిల్ ఏరియా అన్నమాట, కొండ ప్రాంతం. అక్కడ ట్రెక్కింగ్ కి వెళ్ళాడు. అంటే తాళ్ళు వేసుకొని కొండలు ఎక్కుతారనమాట, ట్రెక్కింగ్ అంటారు కదా. ఒకసారి ఒక కొత్త ప్రదేశానికి ఒక క్యాంప్ టీం అంతా కలిసి వెళ్ళారు. వెళ్ళినప్పుడు వాళ్ళందరూ పడుకున్నారు నైట్ టైము. ఈ వ్యక్తి అనుకున్నాడు, వీళ్ళందరికీ తెలియకుండా వీళ్ళు నిద్రలేసేసరికి నేను ఆ కొండ పైన ఉంటే ఎంత బాగుండు అనుకుని ఒక ఆలోచన వచ్చింది అతనికి. అందరూ పడుకున్నారు, ఆ ఒక్క వ్యక్తి దానికి కావాల్సిన సామాగ్రి మొత్తం తీసుకొని కొండ ఎక్కడం ప్రారంభించాడు. చాలా దూరం ఎక్కాడు. ఒక విశ్వాసి అతను, బిలీవర్, ఎక్కాడు. సడన్ గా పైకి వెళ్ళిన తర్వాత కాలు జారిందట. కాలు జారింది. అదే సేమ్ అదే స్పీడ్ లో కిందకు వస్తా ఉండగా ప్రభువా అని కేక వేశాడు. ఎక్కడో ఆ తాడు చిక్కుకొని ఆగిపోయాడు. అర్ధరాత్రి చిమ్మ చీకటి, ప్రార్థన చేశాడు. Thank you Lord, thank you Jesus. ప్రభువా ఒక్క చిన్న సహాయం చేస్తావా, నన్ను కాపాడావు కదా, ఒక్కసారి ఈ ఎవరినైనా పంపించు ప్రభువా, నేను గనక ఇక్కడ ఎక్కువసేపు ఇలాగే వేలాడుతుంటే గడ్డ కట్టి ఏమైపోతాను, చచ్చిపోతాను, ప్లీజ్ అంటే ప్రభు మాట్లాడటం ప్రారంభించాడు. నా కుమారుడా, ఆ తాడు వదిలే అన్నాడట. ఏమన్నాడు? తాడు వదిలేయాలా ప్రభువా? ఏంటి ప్రభువా ఇలా మాట్లాడుతున్నావేంటి, నాకు నువ్వు రాజువు కదా, ఇలాంటి సలహాలు ఇస్తావేంటి? దేవుడు చెప్పాడు, వదిలే. ఆ వ్యక్తి వదిలిపెట్టలేదంట. అమ్మో, కింద పడితే ఎముకలు కూడా మిగలవు, అంత లోతైన లోయ కింద. అలాగే పట్టుకున్నాడు. ఉదయం తెల్లారిపోయింది. అందరు లేచి వ్యక్తిని వెతుకుతున్నారు. ఏడి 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 అంటే అక్కడ ఎవరో చెప్పారు అక్కడున్నాడు. చూస్తే శవం అయిపోయి ఉన్నాడు, గడ్డ కట్టిపోయి. వాళ్ళకి ఆశ్చర్యం కలిగించిన వ్యక్తి ఏంటో తెలుసా? ఆ వ్యక్తి చనిపోయింది భూమికి ఒక అడుగు దూరంలో. అతను జారుకుంటే ఎక్కడికి వచ్చాడో తెలుసా? భూమికి ఒక్క అడుగు దూరంకి వచ్చాడు. చిమ్మ చీకటిగా ఉండటం వల్ల అతను ఎక్కడో మధ్యలో ఉన్నాను అనుకున్నాడు. కానీ దేవుని స్వరం ఏంటో తెలుసా? నా కుమారుడా వదిలే. దేవుడు రీజన్స్ చెప్పడు, కండిషన్స్ చెప్పడు. ఆయన చెప్పింది మనం చేయాలి. ఆమేన్.